దాదాపు గార్లదిన్నె గ్రామాన్ని అటు తెలంగాణ, ఇటు ప్రకాశం జిల్లా, కడప, అనంతపూర్, కర్ణాటక బార్డర్లలో కూడా గార్లదిన్నె గ్రామాన్ని పరిచయం చేసినటువంటి గిత్తలు జత యజమాని రామాంజనేయులు గారు. ఇప్పుడే కాదు, దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా బండలాగుడు పోటీల్లో ఎడ్లతో పాల్గొంటూ పది సంవత్సరాల నుంచి కూడా దాదాపు మంచి బహుమతులు సాధిస్తూ గార్లదిన్నె గ్రామాన్ని ఇతర ప్రాంతాలకు పరిచయం చేసినటువంటి రైతు బిడ్డ కె రామాంజనేయులు గారు. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త ఎడమ వైపు నిల్చున్నటువంటి ఎర్ర గిత్త ఖండాంతర ఖ్యాతిని గడించినటువంటి అఖండ నందమూరి బాలకృష్ణ గారి సినిమాలో గౌరవనీయులు బోయపాటి దర్శకత్వంలో నిర్మించినటువంటి అఖండ సినిమా లాస్ట్ లో ఆ యొక్క విలన్ని కొమ్ముల పైన వేసుకున్నటువంటి గిత్త కావాలంటే యూట్యూబ్ లో పెట్టుకొని చూడొచ్చు ఇప్పుడే.